BHAAVATH MEDIA news కి స్వాగతం. బీహార్ ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి లలన్ సింగ్ దళిత వర్గాల్ని ఓటింగ్లో దూరం ఉంచాలని చేసిన వ్యాఖ్యలపై మాజీ ఎంపీ హనుమంతరావు అంబర్పేట్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయాలని కోరారు. అనంతరం వి హనుమంతరావు మాట్లాడారు. అంబేద్కర్ రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించడం జరిగింది. అలాంటి ఓటు పేదవానికైనా ధనవంతునికైనా ఒకటే రకమైన ఓటు హక్కు ఉంటుంది. దళితుల్ని ఓటింగ్కు దూరంగా ఉంచండి అనడం అంటే రాజ్యాంగాన్ని, అంబేద్కర్ను అవమానించినట్లుగా భావిస్తున్నామన్నారు. కాబట్టి అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి లలన్ సింగ్ పై కేసు నమోదు చేసి వివరణ కొరకు అంబర్పేటకు రప్పించాలని కోరారు.
పేదోళ్ళను ఆపమని చెప్పడం అనేది అంత దుర్మార్గం లేదు. ఇది ప్రజాస్వామ్యమా లేకుంటే డిక్టేటర్ రాజ్యమా అనే ఉద్దేశంతో కంప్లైంట్ చేసిన కేసు రిజిస్టర్ చేయాలి. ఆల్రెడీ పాట్నాలో కూడా ఇది పెద్ద వైరల్ అయింది. ఇక్కడ కూడా కేసు రిజిస్టర్ చేయాలనేది మా విజ్ఞప్తి. ఆయన పేరు అలియాస్ లలన్ సింగ్ అనే కేంద్ర మంత్రి ఓటర్లను బెదిరించి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను రానియకుండా చూడాలని బెదిరియడం జరిగింది. దాని మీద అక్కడ ఉన్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ వాళ్ళు దాన్ని బాగా హైలైట్ చేశారు. ఇది ప్రజాస్వామ్యమా లేకుంటే డిక్టేటర్ రాజ్యం? ప్రతి ఒక్కరికి ఓటు వేసే హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినాడు. పేదవాడు కావచ్చు, కోటీశ్వరుడు, సేమ్ అతనికి ఒకే ఓటు, కోటీశ్వరుడు ఒకే ఓటు, పేదవానికి అదే ఓటు. ఇలాంటి దుర్మార్గం జరుగుతుంది కాబట్టి ఆల్రెడీ అక్కడ కేసు రిజిస్టర్ అయింది, ఇక్కడ కూడా చేయాలి. ఎందుకంటే ఇది ఒక కొత్త ఆలోచన అయింది. పేదవాడు ఓటు వేయొద్దంటే ఇది ఏమన్యాయం? ఇది ప్రజాస్వామ్యమా? అంబేద్కర్ రాజ్యాంగం ఏం రాశాడు? ప్రతి ఒక్కరికి ఓటు హక్కు, అది కోటీశ్వరుడు కావచ్చు, పేదవాడు కావచ్చు. కనుక ఇవాళ అంబర్పేట్ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి, స్టేషన్ ఇన్ఛార్జ్ వారికి ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఈ సెక్షన్ ప్రకారంగా అతని కేసు పెట్టాలి. ఆ మంత్రిని కూడా ఇక్కడికి పిలిపియాలి. ఎందుకంటే ఇంకోసారి ఎవడు కూడా ఓటర్లను, పేదవాళ్లను, బడుగు బలహీన వర్గాలను బెదిరించే కార్యక్రమం ఆగాలంటే ఒక సీరియస్గా నిర్ణయం తీసుకుంటే ఇక ముందు ఎవడు కూడా ఓటర్లను బెదిరించే కార్యక్రమం కానీ, ఓట్లు వేయకుండా ఆపాలనే ఆలోచన కానీ ఉండొద్దన్న ఉద్దేశంతో as a O B C M P former కన్వీనియర్గా ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు ఎక్కడ అన్యాయం జరిగినా హనుమంతుడు అక్కడికి పోతాడు, వారికి న్యాయం చేస్తాడు. అదే కార్యక్రమం రాహుల్ గాంధీ న్యాయ లడై న్యాయ లడై చేస్తున్నాడు. న్యాయం గురించి పేదవానికి ఎక్కడ అన్యాయం జరిగినా అదేవిధంగా ఆయన ఇంకో మాట చెప్పి, ఇవాళ డిఫెన్స్లో కూడా అన్యాయం జరుగుతుంది, పది పర్సెంట్ వాళ్ళకే లాభం అవుతుంది, నైంటీ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు అన్యాయం జరుగుతుందని వారు కూడా చెప్పడం జరిగింది. ఇదే నిదర్శనం బీహార్లో ఏ విధంగా ఎన్నికలు జరుగుతుందనేది దేశ ప్రజలకు తెలియాలి. నరేంద్ర మోడీ ఎట్టి పరిస్థితుల్లో గెలవడానికి గతంలోనేమో ఓటు తీసేసే కార్యక్రమం చేశారు, ఓటు చోరీ చేశారు. ఇప్పుడు ఎన్నికల్లో ఓట్లు వేసే పేద ప్రజలను కూడా భయపెట్టించే కార్యక్రమాన్ని ఆపడానికి తప్పనిసరిగా ఏది లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఏర్పడుతుంది కాబట్టి తప్పనిసరిగా ఈ పోలీస్ స్టేషన్లో ఇచ్చినటువంటి నా రిప్రజెంటేషన్ మీద యాక్షన్ తీసుకోవాలి, ఆయన మీద కేసు పెట్టాలనేది నా ఉద్దేశం.